amukthamalyada మహాభక్తురాలు, కవయిత్రి. భక్తి ప్రధానమైనచో, అది ఒక అమాయకమైన భక్తి అయినచో భగవంతునికది చాలా ఇష్టము. శబరి ఎంగిలి పండ్లు స్వామి చెవి చూడలేదా? ఓహో, అటువంటిదన్నమాట. అయినచోన్ ఆమెకు వేరే పేరు లేదా? ఎందుకు లేదు? వారిది ద్రావిడ దేశము, అరవ పేరు. ఆమె పేరు సూడి కుడుత్తై, సూడి కుడుత్తమ్మ అనవచ్చు. సంస్కృతపు పేరు ఇంకొకటి ఉన్నది. ఆమెను గోదాదేవి ఎందురు. ఆమె తండ్రి పేరు విష్ణుచిత్తుడు. ఆమె ఇంకొక పేరు ఆండాల్. అరవములో ఆండాల్ అనగా లక్ష్మీదేవి అని అర్థము. ఇక్కడనున్నది రహస్యము. ఆమె లక్ష్మీదేవి అవతారమట. ఇంతేనా? మరి ఇంకేమైనా ఉన్నదా? ఆమె అరవములో కవిత్వము వ్రాసినది. ప్రొద్దుననే లేచి కృష్ణ పూజకు వెళ్ళుచు యశోదను గోపికలను అందరును కృష్ణ పూజకు రమ్మని పిలుచును. అది ఒక విలక్షణమైన కవిత్వము. కనుకన్ ఆమె వట్టి amukthamalyada కాదు, మహాభక్తురాలు, కవయిత్రి. ఈ గ్రంథము తెలుగులో చాలా గొప్పది. కవిత్వము గొప్పదో కొద్దిదో మనకెట్లు తెలియను? ప్రసిద్ధులైన పూర్వ మహాకవుల గ్రంథములను బట్టి తెలుసుకోవలయును. ఒక నన్నయ్య వలె వ్రాసినచో గొప్ప కవిత్వము, తిక్కన వలె వ్రాసినచో గొప్ప కవిత్వము, శ్రీనాథుని వలె వ్రాసినచో గొప్ప కవిత్వము, అట్లే amukthamalyada వలె వ్రాసినచో గొప్ప కవిత్వము. telugu కవిత్వములో గొప్పదనములు అనేక విధములుగాను ఉండును. అందులోనూ ఇది ఒక విధము. తెలివి పెడత్రోవను పట్టని వారికి ఇది తెలియను. తెలియగలదు కాదు, వారు తెలిసికొందురు. కవిత్వమునందు రెండు లక్షణములు ఉండును. మొదటిది శబ్దములు, కూర్పు, బిగింపు, గడుసుదనము, పలుకుబడి, ఒక శైలి ఇటువంటిది. రెండవది భావము, కల్పన, అలంకారములు సమకూర్చుట, కథను చెప్పెడి నేర్పు మొదలైనవి.